మాయ తన కారులో అవని వాళ్ళ ఇంటికి వచ్చి వాళ్ళ గేటు ముందు తన కార్ని ఆపుతుంది. ఆపి మనసులో తన మంత్రశక్తి ద్వారా తన స్వామితో మాట్లాడుతూ ఉంటుంది. స్వామి అని మాయ ఎప్పుడైతే తన స్వామిని పిలిచినప్పుడు స్వామి చెప్పు తల్లి అని మాయతో తన మంత్రశక్తి ద్వారా మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడు మాయ, స్వామి నేను ఎలాగైనా ఆ ముక్కు పుడకని దక్కించుకోవాలని చెప్పి స్వామితో మాట్లాడి ఇంటి లోపలికి వెళ్తూ ఉండగా ఒక్కసారిగా అర్చన తనకు ఎదురుగా వస్తుంది. అర్చన తన మాటలను విని వెంటనే ఇంటి లోపలికి వెళ్ళి అవని ఇంకా సుజాతలతో మాట్లాడుతుంది. మేడం, నాకెందుకో ఈ మాయ ముక్కుపుడక కోసమే వచ్చినట్టు నాకు అనుమానం వస్తుంది మేడం అని అర్చన అవనితో అంటూ ఉంటుంది. అప్పుడు అవని, నాకు కూడా రోజు రోజుకి మాయా మేడం మీద అనుమానం పెరిగిపోతుంది అని అర్చన సుజాతతో అంటూ ఉంటుంది. తర్వాత అర్చన ఎలాగైనా ఆధారం సంపాదించి మాయ ముక్కుపుడక కోసమే వచ్చిందని అందరికీ తెలియజేయాలి అని ఎలాగైనా ఆధారం సంపాదించాలని మనసులో అనుకుంటుంది. చూద్దాం మరి నిజంగానే ఆ మాయా మేడం ముక్కుపుడక కోసం వచ్చిందని అవని ఇంకా అర్చనలు కనిపెట్టి కుటుంబం ముందు బయట పెడతారేమో అని. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.